నేర్పించిండు, మేము అట్లనే ఉన్నాము.
సో మీ రాజకీయ గురువు పద్మారావు గారు.
పద్మారావు సార్.
రైట్ రైట్ మేడం, మీరు కార్పొరేటర్గా గత నాలుగేళ్లలో సాధించిన విజయాలేంటి, మీకు సంతృప్తినించిన అంశాలు ఏంటో చెప్పండి ఒకసారి.
అందరికంటే ఒక్క పెద్ద విషయం ఏంటంటే, నేను చాలా ప్రజల దగ్గర నేను చాలా ఇప్పటికీ నేను హ్యాపీనెస్ ఎందుకున్నానంటే ప్రజలు నన్ను చాలా కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు మాకు ప్రజలు అందుబాటులో, మేము ఏ టైం అయినా కాల్ చేసినా కానీ ఎప్పుడైనా కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాకు అందుబాటులో ఉంటుంది కార్పొరేటర్ అని అంటారు. అదొక హ్యాపీనెస్ మాత్రం చాలా మర్చిపోలేను ప్రజల వల్ల. ఎందుకంటే వాళ్ళు మాకు మామూలుగా ఒక ఒక ఓటు అనే కాకుండా ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపించుకున్నప్పుడు వాళ్ళ చిన్న చిన్న సమస్యలు కానీ ఏదున్నా అడుగుతారు కాబట్టి ఆ చిన్న సమస్యలు తీర్పనప్పుడు మనం ఎట్లా కార్పొరేటర్ని అవుతాం. నెక్స్ట్ టైం కూడా మనకు వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు, మనం అందుబాటులో ఉంటాం కాబట్టి వాళ్ళకు మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ఇప్పటికీ నేను ఎక్కడైతే గెలిచినో అదే ఇంట్లో ఉన్నాను. నేను అపార్ట్మెంట్కి కాలనీస్ కానీ ఎక్కడ వెళ్ళలేదు. నా యాక్చువల్లీ మెట్టుగూడ స్లమ్ సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి రైల్వే ఉంది మాకు. రైల్వే నాది కొంచెం టెన్ పర్సెంట్ వచ్చేసి కాలనీ ఉంది, ఇంకా థర్టీ పర్సెంట్ వచ్చేసి స్లమ్.
రైట్, మీరు అంటే మీరు ఇప్పటిదాకా సాధించిన విజయాలు ఏంటో చెప్పండి నాలుగేళ్లలో.